Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం బీఎస్సీ అంటే డిగ్రీ అండి. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ మీరు ఏ కోర్సెస్ చేస్తే బెటర్గా ఉంటుంది. జనరల్గా ప్రెజెంట్ డేస్ అయితే మాత్రం అందరూ ఇంజనీరింగ్ వైపే మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. అంటే that means దాంట్లో నెంబర్ ఆఫ్ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉండడం వలన, సో నెంబర్ ఆఫ్ అంటే maximum majority of intermediate students అయితే మాత్రం ఇంజనీరింగ్ వైపే ఇంజనీరింగ్ కోర్సెస్ జాయిన్ అవుతూ ఉన్నారు. బట్ ఇక్కడ ఈ డిగ్రీ అనేది ఈ ప్రెజెంట్ అయితే మాత్రం బాగా డిగ్రేడ్ అయిపోతూ ఉంది. సో ఈ డిగ్రీలో కూడా మంచి కోర్సెస్ ఉన్నాయండి. అంటే ఇంతకుముందు డిగ్రీ చేస్తే జాబ్స్ అనేవి <clears throat> వచ్చేవి కాదు, బట్ ఇప్పుడైతే మాత్రం నెంబర్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి. ఓకేనా? అలా ఇంజనీరింగ్ చేస్తే ఎన్ని జాబ్స్ అయితే ఉన్నాయంటే సాఫ్ట్వేర్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు. సో ఇలా డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. అలా మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు. సో ఇలాగా ఇప్పుడు మన డిగ్రీలో కూడా నెంబర్ ఆఫ్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఓకేనా, స్టాటిస్టిక్స్, నెక్స్ట్ ఇలాగ computers. So number of groups అయితే మీకు ఉన్నాయి తెలిసినాయి. బట్ అందులో అప్పటికంటే డిగ్రీలో కొంచెం చేంజింగ్ అనేది ఉండడం, మెయిన్ సబ్జెక్ట్స్ అనేవి అలాగే సబ్ గ్రూప్స్ అని సబ్ సబ్జెక్ట్స్ అనేవి అలా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం మీకు ట్రెండింగ్లో ఉండే ఏ గ్రూప్స్, ఏ సబ్జెక్ట్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయో వాటి గురించి అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, బీఎస్సీ అంటే జనరల్గా ఈ బీఎస్సీలో మీకు కంప్యూటర్స్, కెమిస్ట్రీ రెండు ఉంటాయి. అంటే ఎంపీసీఎస్ అని, ఎంపీసీ అని ఇంతకు ముందు ఉండేది. బట్ ఇప్పుడు మెయిన్ సబ్జెక్ట్స్ మీరు చూజ్ చేసుకోవాల్సి వస్తుంది. కంప్యూటర్స్ లేదా కెమిస్ట్రీ, ఈ రెండింటిలో ఏది మీరు చూజ్ చేసుకున్నా సరే మీకు లైఫ్ అయితే మాత్రం బెటర్గా ఉంటుంది, దాంట్లో అయితే లోటు అయితే లేదు జనరల్గా. ఓకే, ఇంజనీరింగ్ కంటే డిగ్రీలో కూడా ఇప్పుడు బెటర్గా జాబ్స్ అయితే వస్తున్నాయి. సో దానికోసం అయితే మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మీకు కంప్యూటర్స్ మీరు చేసుకున్నా అలాగే కెమిస్ట్రీ చేసినా సరే బెటర్గా అయితే ఉంటుంది. ఇప్పుడు కంప్యూటర్స్ కంప్లీట్ అయితే ఓకేనా, నెక్స్ట్ మనకి ఎంసీఏ చేయొచ్చు, అలాగే ఎంబీఏ చేయొచ్చు. అలాగే కెమిస్ట్రీ కంప్లీట్ అయితే మీరు ఎంఎస్సీ కెమిస్ట్రీ చేయొచ్చు. ఎంఎస్సీ కెమిస్ట్రీలో నెంబర్ ఆఫ్ గ్రూప్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇందులో కంప్యూటర్స్ అండ్ కెమిస్ట్రీలో ఏ గ్రూప్ అయితే బెటర్గా ఉంటుంది, ఓకేనా, దేనికైతే మంచి ఫ్యూచర్ ఉంటుంది, అటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో అయితే ఇస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే స్టూడెంట్, జనరల్గా మనం డిగ్రీలో జాయిన్ అవ్వాలంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేవి కామెంట్ చేస్తూ ఉన్నారు. సో దీనికోసం ఏమైనా ఎంట్రన్స్ టెస్ట్ ఏమైనా ఉంటుందని అడిగారు. సో అదేముండదు. ఇప్పుడు జనరల్గా అయితే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ వెళ్తే మాత్రం మీకు నార్మల్గా ఇంటర్మీడియట్ ఎలాగైతే జాయిన్ అయ్యేవాళ్ళు డిగ్రీ కూడా అలాగే జాయిన్ అయ్యేవాళ్ళు. బట్ ఇప్పుడైతే మాత్రం అది లేదు. మీరు ఆన్లైన్లోనే మీరు అప్లై చేసుకోవాలి. మీకు అక్కడ మన ఏరియాలో అంటే అక్కడ ఉండే యూనివర్సిటీ ఏ కాలేజ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తుందో, అంటే మీకు సీట్ ఇస్తుందో, సో ఆ కాలేజీలో మీరు మీ సర్టిఫికేట్స్ అనేవి సబ్మిట్ చేసి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ అయితే అది డైరెక్ట్గా మనం కాలేజీకి వెళ్ళి జాయిన్ అయ్యేది లేదు. ఓకేనా? సో ఇప్పుడు ఈ గ్రూప్స్ అనేవి కంప్యూటర్స్ కెమిస్ట్రీ చేయడం వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో, జాబ్స్ ఎలా ఉంటాయో, ఓకేనా, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ జనరల్గా అయితే మీరు ఇంటర్మీడియట్ వరకు నార్మల్గానే ఉంటారు. బట్ డిగ్రీ ఇంజనీరింగ్ ఏది చేసినా సరే మీ యొక్క బిహేవియర్ కానీ లేకపోతే మీ యొక్క అంటే మెంటాలిటీ కానీ కొంచెం లెవెల్ అనేది మారుతుంది. అంటే మీరు కూడా డిగ్నిటీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఇది జనరల్గా అది మీరు మెయింటైన్ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ పిక్స్ అయితే జనరల్గా చూపిస్తాను. ఇలాగ మీకు మీ పరిస్థితి ఎలా ఉంటుంది, ఎక్కువగా కంప్యూటర్ కోర్సెస్ అని that means computer applications అని నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు నెంబర్ ఆఫ్ పిక్స్ అయితే మీకు చూపిస్తాను. ఎంసీఏ ఎంబీఏ చేసే వాళ్ళకి ఎక్కువగా, ఓకేనా, యూనిఫామ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ యొక్క లుకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. డిగ్రీ అయితే మాత్రం నార్మల్గా ఉంటుంది, మనకు తెలిసిందే కదా. సో ఇప్పుడు మీ ఏరియాలో డిగ్రీ స్టూడెంట్ని లేదంటే ఒక ఎంబీఏ ఎంసీఏ చేసిన స్టూడెంట్ని, ఓకేనా, అంటే that means వాళ్ళ యొక్క యూనిఫామ్ అదే స్టైల్ కానీ కొంచెం డిఫరెంట్ అయితే వస్తుంది. బట్ ఇది జస్ట్ మీకు సరదా కోసం చూపిస్తాను, మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. అలాగే ఎంఎస్సి కెమిస్ట్రీ అలాగే BSc chemistry చేసే వాళ్ళకైతే ఇక్కడ ల్యాబ్ కోర్సెస్ అయితే ఉంటాయి. ల్యాబ్లో ప్రాక్టికల్స్ అనేవి చేస్తూ ఉండాలి. అవి కూడా మీకు ఎంజాయ్మెంట్గానే ఉంటాయి. సో అవి కూడా మీరు నేర్చుకుంటే మీకు, ఓకేనా, అదో హెల్ప్ అవుతాయి. మీరు ఎక్కడికైనా ల్యాబ్కి వెళ్ళినా సరే. సో ఇలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టూడెంట్స్, మీరు జనరల్గా బీఎస్సీలో డిగ్రీ మెయిన్ సబ్జెక్ట్గా తీసుకొని మీరు నెక్స్ట్ పీజీలో, ఓకేనా, ఎంఎస్సి కెమిస్ట్రీ కానీ చేస్తే, that means పీజీలో కెమిస్ట్రీ చేస్తే ఇక్కడ చూడండి మీకు అనలిటికల్ కెమిస్ట్రీ ఉంటుంది, ఫారెన్సిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ కెమిస్ట్రీ ఉంటుంది, అలాగే మెడిసినల్ కెమిస్ట్రీ ఉంటుంది, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఓకేనా, ఆర్గానోమెటాలిక్ కెమిస్ట్రీ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ అయితే మీకు అందుబాటులో ఉండే మాత్రం చాలా తక్కువే ఉంటాయి. ఆర్గానిక్ కెమిస్ట్రీ, అనలిటికల్ కెమిస్ట్రీ ఎక్కువగా ఉంటుంది, ఫుడ్ అనాలిసిస్, ఓకేనా. సో ఇలా నెంబర్ ఆఫ్ గ్రూప్స్ అయితే ఉంటాయి. సో ఇందులో ఏది చేసినా సరే బెటర్గానే ఉంటుంది. ఎక్కువగా ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసుకుంటే మీరు అనలిటికల్, ఆర్గానిక్ ఈ రెండు చేసుకుంటే మాత్రం ఎక్కువ జాబ్ ఆఫర్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి, మిగిలినవి అయితే తక్కువ. అలాగే నెంబర్ ఆఫ్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి. ఓకేనా. ఈ ఫారెన్సిక్ కెమిస్ట్రీ అంటే వీటికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ అనాలిసిస్, ఈ మెడిసినల్ కెమిస్ట్రీకి కూడా డిమాండ్ ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ అనాలిసిస్ కూడా డిమాండ్ ఉంటుంది. జనరల్గా organic chemistry and analytical chemistry అయితే మాత్రం మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్ ఎప్పుడు అంటే మీరు డిగ్రీ కంప్లీట్ అయ్యాక మీరు ఈ కోర్స్ చేసుకోవాలి. అలాగే డిగ్రీ కంప్లీట్ అయ్యాక కంప్యూటర్స్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎంసీఏ, ఎంబీఏ ఆ రెండింటిలో ఏదో ఒకటి చేయొచ్చు. మీరు ఐసెట్ రాస్తే ఎంసీఏ అయినా ఎంబీఏ అయినా రెండింటిలో ఏదైనా జాయిన్ అవ్వచ్చు. ఏది జాయిన్ అయితే మీకు ఎటువంటి ఆఫర్స్ వస్తాయి కూడా చూపిస్తాను. ఓకేనా.
స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, జనరల్గా ఎంసీఏ కంప్లీట్ చేసిన వాళ్ళంటే డిగ్రీ తర్వాత ఎంసీఏ చేశాక, ఓకేనా, ఎటువంటి జాబ్స్ వస్తాయి అంటే ఇక్కడ చూడండి, హార్డ్వేర్ ఇంజనీర్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, అలాగే డేటాబేస్ ఇంజనీర్ కావచ్చు, నెక్స్ట్ డేటా సైంటిస్ట్ కావచ్చు, ఓకేనా, క్లౌడ్ ఆర్కిటెక్ట్ కావచ్చు, వెబ్ డెవలపర్ కావచ్చు, ఓకేనా, అలాగే టెక్నికల్ రైటర్ కావచ్చు, నెక్స్ట్ IT architect కావచ్చు. అంటే ఇలాగ నెంబర్ ఆఫ్, ఇంకా కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఓకేనా. సో మీరు ఎంసీఏ కంప్లీట్ చేయాలంటే మీరు డిగ్రీ ఫస్ట్ మీరు కంప్లీట్ చేశాక, ఓకేనా, ఐసెట్ రాస్తే మన ఏరియాలో, మన ఆంధ్రాలో, ఓకేనా, ఐసెట్లో మీకు ర్యాంక్ వస్తే మీకు ఎంసీఏ సీట్ వస్తుంది. ఎంసీఏ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎంసీఏ అంటే ఏంటి, ఓకేనా, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అని, ఓకేనా, అది కోర్స్ అండి. అది మీరు కంప్లీట్ చేశాక మీకు, ఓకేనా, ఇటు ఈ జాబ్స్లో మీరు ఏదైనా మీ టాలెంట్ని బట్టి మీకుండే, ఓకేనా, ఇందులో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద బేస్డ్ ఆను, ఓకేనా, మీరు జాబ్ చేసుకోవచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి, బట్ ఈ మెయిన్ అనమాట, ఓకేనా. సో ఇది ఏంటి అంటే ఎంసీఏ. నెక్స్ట్ ఎంబీఏ చూద్దాం. ఎంబీఏ చేస్తే ఏంటి రిజల్ట్ ఎలా వస్తుంది అనేది చూడవచ్చు మనం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, ఎంబీఏ కంప్లీట్ అయ్యాక మీకు, ఓకేనా, మీకు ఎక్కువ జాబ్స్ ఎందులో ఉంటాయంటే బిజినెస్ కన్సల్టెంట్ గాను, ఓకేనా, ప్రాజెక్ట్ మేనేజర్స్ అని, ఓకేనా, ఎక్కువగా కంపెనీస్లో హెచ్ఆర్ అని, హెచ్ఆర్ మీకు బాగా తెలుస్తుంటుంది కదా, ఓకేనా, అంటే ఆ ప్రాజెక్ట్ని రన్ చేయడానికని, లేకపోతే టోటల్ మెయింటెనెన్స్ అని, సో అటువంటివి ఉంటాయి. అలాగే ఫైనాన్స్ మేనేజరు, అలాగే నెక్స్ట్ ఎస్ఏపి కన్సల్టెంట్. ఎస్ఏపి అంటే ఏంటంటే సిస్టమ్ అప్లికేషన్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది. సో దానికి కన్సల్టెంట్ అని, అలాగే బిజినెస్ ఇంటెలిజెన్స్ అనలిస్ట్ అని, అలాగే ప్రొడక్ట్ మేనేజర్ అని, అలాగే చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ అని, నెక్స్ట్ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అని. సో ఇలా నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా కంపెనీస్లో మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. మంచి అంటే అట్రాక్టివ్ ప్యాకేజెస్ కూడా మీకు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీకు మీ లైఫ్ అనేది సెటిల్ అయిపోయినట్టే. సో ఖచ్చితంగా మీరు ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ చేస్తే బెటర్గా ఉంటుంది. ఎంసీఏ అయితే ఎక్కువగా సాఫ్ట్వేర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎంబీఏ అయితే ఎక్కువగా మార్కెటింగ్ సైడ్ అయితే మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, ఓకేనా. సో ఇవి ఏంటి అంటే ఎంబీఏ చేస్తే మీకు ఉండే జాబ్ ఆపర్చునిటీస్ ఇలాగ ఉంటాయి, ఓకేనా. నెక్స్ట్ కెమిస్ట్రీ చూద్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, జనరల్గా మనం డిగ్రీ కంప్లీట్ చేశాక మనం ఆ సెట్ కానీ, అంటే that means ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక సెట్ ఉంటుంది. సో అది రాస్తే మీరు పీజీ సెట్ అనేది రాస్తే, ఓకేనా, మీకు అందులో వచ్చే ర్యాంక్ బేస్డ్ అని మీకు కాలేజ్ అనేది వస్తుంది. సో దాని బేస్డ్ అని మీరు ఆ కాలేజీలో మీరు పీజీ కంప్లీట్ చేసుకొని బయటకు వస్తారు. బయటకు వచ్చాక, ఓకేనా, మీకు నెంబర్ ఆఫ్ కెమిస్ట్రీలు అంటే జనరల్గా బీఎస్సీ తర్వాత ఆఫర్స్ వస్తాయి, బట్ ఎంఎస్సి తర్వాత ఆఫర్స్ అయితే బెటర్గా ఉంటాయి. ఎందుకంటే ప్యాకేజెస్ ఎక్కువ ఉంటాయి కనుక మీరు ఎంఎస్సి తర్వాత చేస్తేనే బెటర్గా ఉంటుంది. సో మీరు ఎంఎస్సి కెమిస్ట్రీ చేస్తే చూడండి ఎలా ఉంటుందో, మీ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉండొచ్చో చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడండి స్టూడెంట్స్, ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయంటే అనలైటికల్ కెమిస్ట్స్ అంటే ఇక్కడ that means మీరు అనలైటికల్ కెమిస్ట్రీ కానీ చేస్తే మీకు ఆయిల్ కంపెనీస్ అని, ఓకేనా, ఫార్మా కంపెనీస్ అని, ఇలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ అయితే మిమ్మల్ని ఆఫర్ చేస్తే. అలాగే ల్యాబొరేటరీ అసిస్టెంట్ కానీ అంటే మీకు కెమికల్ ల్యాబొరేటరీస్లో, ఓకేనా, ఏంటంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అని, ఓకేనా, క్యూఏ అని, క్యూసీ అని, నెక్స్ట్ ప్రోడక్ట్ డిపార్ట్మెంట్ అనేసి అలా నెంబర్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే హెల్త్ కేర్ సైంటిస్ట్స్ అని, ఓకేనా, మీరు ఈ హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో కూడా మీకు వర్క్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే నీకు అకాడమిక్ ప్రొఫెషనల్స్ అని మీరు టీచింగ్ ఫీల్డ్లో కూడా వచ్చేయచ్చు. అంటే ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ టీచ్ చేయొచ్చు, దానివల్ల మంచి ప్యాకేజెస్ కూడా ఉంటాయి. అలాగే నెక్స్ట్ మెటీరియల్ టెక్నాలజిస్ట్ అంటే ఎక్కువగా ఫార్మసీలో మీకు ఎక్కువగా వస్తాయి, అంటే ఫార్మా కంపెనీస్లో మీకు ఈ జాబ్స్ వస్తాయి. Next food and drug inspector అని, సో ఇవి కూడా ఫార్మాలో ఉంటాయి, బట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి. ఓకేనా. సో అలాగే మీరు జేఎల్ డిఎల్ని కూడా గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి, బట్ రేర్గా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. లేకపోయినా ప్రైవేట్లో మీరు హ్యాపీగా ఈ జాబ్స్ అన్నీ చేసుకోవచ్చు. ఇవి ఎంఎస్సి కెమిస్ట్రీ వలన వచ్చే మీకు జాబ్స్ అండి. సో మంచి ప్యాకేజెస్ అయితే మాత్రం ఎంఎస్సికైనా ఎంసీఏకైనా ఎంబీఏకైనా మంచి అట్రాక్టివ్ శాలరీస్ అయితే ఉంటాయి. అయితే మనం ఒక కొటేషన్ ఏంటి అంటే which is better అని చెప్పుకుంటాం, దేనికి ఫ్యూచర్ ఉందని చెప్పుకుంటున్నాం. జనరల్గా చూడండి, మీరు <clears throat> computers చేసినా కెమిస్ట్రీ చేసినా ఈ రెండింటిలో ఏది చేసినా మీకైతే ఓకేనా మీ లైఫ్ అయితే తిరిగి చూడక్కర్లేదు, ఖచ్చితంగా మీరు సెటిల్ అయిపోయినట్టే. ఓకేనా. సో అది ప్రైవేట్ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఫీల్డ్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా మంచి ప్యాకేజెస్ అయితే ఉంటాయి, రెండూ బెటరే. అయితే ఎక్కువగా సాఫ్ట్వేర్ సైడ్ ఇష్టపడే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓకేనా కంప్యూటర్స్ గ్రూప్ని చూజ్ చేసుకోండి. అలాగే అలా కాకుండా ఫార్మా ఫీల్డ్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం కెమిస్ట్రీని చూజ్ చేసుకోండి, మంచి లైఫ్ ఉంటుంది. అంటే జనరల్గా ఫిజిక్స్ మ్యాథ్స్ కంటే మీకు కెమిస్ట్రీ చేసుకుంటేనే మంచి లైఫ్ ఉంటుంది. బట్ ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళని నేను కించపరచట్లేదు, జనరల్గా చెప్తాను. అంటే మనకి ఎక్కువగా మార్కెట్లో ఏ ఆఫర్స్ అయితే ఉంటాయో వాటికి అనుగుణంగా మన స్టడీస్ ఉంటే బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్. ఓకేనా. సో స్టూడెంట్స్ ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.